ఎవరికి సేవ చేసినా అది నీకే చెందుతుంది అని స్వామి అన్నారు. కానీ నీకే చెందుతుంది అని అనటంలో ఎలా సాధ్యం అని ఒక ప్రశ్న వస్తుందన్నమాట. దీనికి మన స్వామియే ప్రత్యక్ష సాక్ష్యం. ఎందుకంటారా? వారు జన్మించినది మొదలు బీద సాద అన్న భేదభావం లేక రాజును రైతును ఒకే భావంతో ప్రేమతో ఆదరిస్తూనే ఉన్నారు. సేవయే నా ఊపిరి, పరోపకారం ఇదం శరీరం అని ఈ శరీరం రావటం పరోపకారానికే కానీ తిండి నిద్రలకు కాదని చక్కగా సెలవిచ్చారు. ఆ మాట అంటూ పరోపకారం అంటే పరులో ఉన్నది ఆ భగవంతుడే కదా. కనుక పరులు పరులు అన్నవారు పరులు కారు, ఆ పరులోన ఉన్నది నీవే అన్న సత్యాన్ని మీరు గ్రహించి తీరాలి. లేకుంటే మీరు భక్తులుగా ఉండి ప్రయోజనం లేదు అని అన్నారు. అంతేకాకుండా నేను అవతరించాను ఎందుకు? Love is my form, service is my mission. నేను సేవ కొరకే వచ్చాను. ఈ యొక్క సేవ చేయటంలో సేవను స్వీకరించే వానిలోనూ నేనే ఉన్నాను, స్వీకరించబోయేవాడు వానిలోనూ నేనే ఉన్నాను. ఇద్దరిలో ఉన్నమును ఒకే భగవంతుడు కనుక ఆ సేవను మనం ఎవరికి చేసినా దాని యొక్క ఫలితం మనకే చెందుతుంది అని ప్రభు చక్కగా సెలవిచ్చారు. కాబట్టి మీరు సేవను నిస్వార్థ భావంతో చేసినప్పుడు మీకు పదింతలు ఫలితం దానివల్ల లభిస్తుంది. కాబట్టి మీరు ఎవరికి సేవ చేసినా అది భగవంతుడికే అన్న సత్యాన్ని గట్టిగా తెలుసుకొని ఆచరించినప్పుడే మీరు జన్మించినందుకు ఫలితం కానీ లేక భక్తుడిగా వచ్చి దానివల్ల ప్రయోజనమే లేదు అని నొక్కి వక్కాణించారు.